ఈరోజు యోగం గురించి చెప్పుకుందాం. యోగం అంటే పొందవలసింది, పొందిన దానిని క్షేమం అంటారు. క్షేమం అంటే భద్రపరచుకోవాలి. యోగాన్ని పొందాలి, భద్రపరచుకోవాలి. యోగం అంటే లోపల జరిగే యజ్ఞం. ఎంతోమంది ఎన్నో రకాలుగా దీన్ని చెప్పారు. ప్రాణాపానాల్ని సంయుక్తంగా నడుపుతూ ఒక చోట స్థిరపరిచి, తన యందు తన చోట స్థిరపరిచి, ఎటు పోనీయకుండా ఒక చోట తన యందు తన అనబడే చోట స్థిరపరిచి ఉంచడమే యోగం. అదే విష్ణు, అక్కడే విష్ణు ఉంటాడు. విష్ణు పదం పొందడం అంటే ఆ చోట మనం మనసును ఆపి ఉండటమే, అదే విష్ణు పదం. దీని యోగానికి ఎన్నో పర్యాయ పదాలు. మన కృష్ణ భగవానుడు భగవద్గీతలో ఎంతో యోగాన్ని గురించి చెప్పాడు. భగవద్గీత సారాంశం అంతా అదే. అలాగే ఎందరో మహానుభావులు, యోగులు, తపస్సులు, అనేక మంది జ్ఞానులు యోగాన్ని ఎన్నో రకాలుగా ఒక్క ఉన్నది ఒకటే యోగం, దాన్నే వారి వారి పద్ధతుల్లో అనేక మంది అనేక రకాలుగా బోధించారు. యోగ అందరూ ఎంతమంది యోగులైతే ఉన్నారో అందరూ ఒకేసారి యోగం చేశారనుకోండి, దాని శక్తి ఎంతో ఉంటుంది. యోగం వల్ల మన దేహంలో ఉన్న సర్వశక్తులు జాగృతమవుతాయి. ఒక్కరు చేస్తేనే అంత జాగృతమైనప్పుడు, అనేక మంది యోగులు చేసినప్పుడు ఎంత జాగృతమవుతుంది శక్తి. దానివల్లనే మనం ఇంకా ఇలా నిలబడి నడుస్తున్నాం, ఇలా జీవించి ఉన్నాం. జీవితంలో ప్రతి ఒక్కరూ యోగాన్ని గురించి తెలుసుకోవాలి. వార్ధక్యంలో తెలుసు కాదు, యవనంలోనూ బాల్యం నుంచి దీన్ని సాధన చేసి జీవితాన్ని సార్థకం చేసుకోవాలి. జన్మించింది అందుకే అన్న విషయం తెలుసుకోవాలి. యోగాన్ని ఆచరించండి, అనుసరించండి, జీవితాన్ని సార్థక్యం చేసుకోండి. యోగం లేనిదే ఏమీ లేదు. యోగమే అంటే ఏంది? కలయిక. లోపల జీవుడు పరమాత్మని చేరటమే. అది చనిపోయాకేమో మనకు తెలియదు, జీవించుండగానే లోపల ఉన్న పరమాత్మలో మన జీవుని తీసుకెళ్ళి ఆయన అందించి ఆనందాన్ని ఇక్కడే పొందాలి. ఆనందాన్ని పొంది దాన్ని అనుభవించడమే ముక్తి. అన్ని వదలడం ముక్తి కాదు. అందరు చెప్పారు మనకి అనేక మార్గాల్లో. బుద్ధ భగవాన్ అదే చేశారు. సర్వాన్ని త్యజించి అన్నింటినీ విడిచిపెట్టి సంవత్సరాల తరబడి యోగాన్ని సాధించి ప్రజల మేలు కోసం ఎన్నో సంవత్సరాలు దేశాటన పర్యటన చేస్తూ జ్ఞానాన్ని చెప్పారు. మరి ఇంతకన్నా కావాల్సింది ఏముంది? ప్రతి ఒక్కరూ ఆచరించండి, యోగులు కండి. ఇదే కృష్ణ భగవాన్ని ఉవాచ. ఉందాం మరి.